Hi అండి, very good morning everyone. Welcome back to S K Telugu information channel. First of all అండి, రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం కొత్త సంవత్సరం ప్రతి ఒక్కరికి నాకు సపోర్ట్ చేస్తున్న వ్యక్తులకు కావచ్చు, ఇంకా మన వీడియోస్ చూస్తూ సబ్స్క్రైబర్స్ సబ్స్క్రైబ్ చేయకుండా ఉన్న వ్యక్తులకైనా కావచ్చు, ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వకంగా మీకు నూతన శుభాకాంక్షలు అనేది తెలియజేస్తున్నానండి. ఈ యొక్క కొత్త సంవత్సరం ఏదైతే ఉంటుందో న్యూ ఇయర్లో మన మైండ్ సెట్ని ఇంకా బెటర్ దాన్గా చేంజ్ చేసుకొని మనం ఏదైతే అనుకున్న కలలు కావచ్చు, మీరు ఏదైతే డ్రీమ్స్ పెట్టుకున్నారు కదా ఆ డ్రీమ్స్ కావచ్చు, మీరు అనుకున్న పనుల్లో కావచ్చు, ప్రతి ఒక్కరికి కూడా మీరు అనుకున్న దాని పట్ల ముందుకెళ్ళాలని ఆ భగవంతుడిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. Thank you so much. So ఈ నూతన సంవత్సరం రోజున మనము ఈ యొక్క ఎస్టర్డే ప్రతి ఒక్కరు కూడా చాలా సెలబ్రేషన్స్ చేస్తుంటారు. సి అండి, నేను ఎక్కువ ఆలోచించేది, నేను ఎక్కువగా which means like follow అయ్యేది మీకు ఒకటి చెప్పాలనుకుంటున్నాను. మనం ఇయర్స్ చేంజ్ అవుతూ ఉంటుంది, చాలామంది నార్మలే కదా అనుకుంటాం. బట్ ఏంటి అని అంటే లాస్ట్ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో మనము చేసిన మంచి పనులు గుర్తు చేసుకోవాల్సి వస్తుంది, చేసిన చెడ్డ పనులు కూడా గుర్తు చేసుకోవాల్సి వస్తుంది. లాస్ట్ ఇయర్కి ఈ ఇయర్కి మనం ఏం చేంజ్ చేసుకుంటున్నాం అనేది కూడా ఇంపార్టెంట్ అండి. ఓకేనా? మన లైఫ్లో చేంజెస్ ఇంపార్టెంట్, మైండ్ సెట్ని చేంజ్ చేసుకునే విధానం కూడా చాలా ఇంపార్టెంట్. ఓకే, సో ఇప్పుడు లాస్ట్ ఇయర్లో నేను చేసిన మంచి కావచ్చు, చెడు కావచ్చు, అన్నీ నేను రివైజ్ చేసుకొని ఓకే ఈ ఇయర్లో నేను ఈ విధంగా బిల్డ్ చేసుకోవాలి నా కెరీర్ని అని ఒక డైరీలో రాసి పెట్టుకొని మరీ మేము ఫాలో అవుతూ ఉంటానండి. ఓకే, సో ప్రతి ఒక్కరు కూడా ఈ టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ మీరు ఎలా క్రియేట్ చేసుకోవాలనుకుంటే అలా అవుతుందండి. Because of only one reason, mind set. మీరు ఏది ఆలోచిస్తే అది కంపల్సరీగా జరుగుతుంది. మీరు పాజిటివ్గా థింక్ చేస్తే డే మొత్తం పాజిటివ్ ఉంటుంది, నెగిటివ్గా థింక్ చేస్తే డే మొత్తం నెగిటివ్నే ఉంటుంది. మీరు ఎప్పుడూ నవ్వుతూ ఆనందంగా ప్రతి ఒక్కరిని ఎటువంటిది ఎదుటి వ్యక్తి నుంచి ఆశించకుండా మంచిగా హ్యాపీగా మాట్లాడిస్తూ నవ్వుతూ ఉన్నావు అనుకో, నీ జీవితం చాలా అద్భుతంగా ఉంటుంది.
ఓకే, సో ప్రతి ఒక్కరు కూడా అందరూ ఆనందంగా సంతోషంగా ఈ టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో అందరి లైఫ్లో మంచి జరగాలని మరొకసారి ఆ భగవంతుణ్ణి కోరుకుంటున్నానండి. సో ముందుగా మనము ఈ యొక్క టాపిక్లోకి వెళ్ళే ముందు ఈ రోజుటికి దాదాపుగా five thousand near by subscribers వచ్చారు మనకు. ఇప్పుడు నేను వీడియోస్ చేయబట్టి కూడా, ఈ యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయబట్టి కూడా ఎన్నో సంవత్సరాలు అవ్వట్లేదు, ఎన్నో నెలలు కూడా అవ్వట్లేదండి. దాదాపుగా మనకు ఒక త్రీ మంత్స్ అవ్వచ్చు అంతే. ఓకే, సో వితిన్ ఈ ఈ యొక్క మంత్ పీరియడ్లోనే ఇంత సపోర్ట్ వస్తుందని కూడా నేను ఎక్స్పెక్ట్ చేయలేదండి. సో ప్రతి ఒక్కరు కూడా నాకు మంచిగా సపోర్ట్ చేస్తూ ఉన్నారు. సో ప్రతి ఒక్కరూ మెసేజెస్ చేస్తూ ఉన్నారు, ఈ విధంగా చేయండి సార్, ఆ విధంగా చేయండి అని. సో అందరికీ మరొకసారి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నానండి. మీ సపోర్ట్ నా స్ట్రెంత్ అండి. Thank you so much, thank you. So మనం టాపిక్లోకి వెళ్ళినట్లయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ చాలా మెంబర్స్ అడుగుతున్న విషయాలు ఏంటి అని అంటే, ఇంకా సో ప్రీవియస్గానే మనీ గురించి చాలా క్వశ్చన్స్ అడిగారు, మళ్ళీ అడిగారు. నేను ఆ మనీ కాన్సెప్ట్ గురించి బిఫోర్ ఎస్టర్డే నేను ఒక వీడియో చేయడం జరిగింది. ఆ వీడియో చూడండి, మీకు క్లారిటీ వస్తుంది. మళ్ళీ ఒకసారి ఎవరైతే ఇంకా ఆ మనీ గురించి అడిగారో, డబ్బు వ్యాలెట్లో పడుతుంది, పడింది అని చెప్పేసి ఇంకా కొన్ని రూమర్స్ బయట వస్తూ ఉన్నాయన్నమాట. సో ఎందుకు నేను ఇది స్పందిస్తున్నాను అని అంటే, ఎప్పుడు ఏది స్పందించను, బట్ నేను ఇది ఎందుకు స్పందిస్తున్నానంటే ఆ వ్యాలెట్ గురించి ఎక్కడ పర్ఫెక్ట్గా లేదు కాబట్టి. సో నేను అందుకే ఈ విషయం గురించి కూడా నేను రేస్ చేశాను. ఆ వీడియో క్లియర్గా చూడండి, మీకు క్లారిటీ ఉంటుంది. Okay, so first of all ముఖ్యంగా ఏంటి అని అంటే ఫార్టీ ఫైవ్ డేస్ అయిపోయాక మీ యొక్క విక్టరీ విత్ యాష్లో ఫార్టీ ఫైవ్ డేస్ అయిపోయాక మీ మెయిల్ ఐడి అనేది రిమూవ్ చేసేస్తారు. ఇప్పుడు మీరు మెయిల్ ఐడి పాస్వర్డ్తో లాగిన్ అయినా కూడా ఇన్వాలిడ్ అని చెప్పేసి, ఇన్కరెక్ట్ అని చెప్పేసి ఒకటి వస్తుంటుంది. అలా వచ్చిందంటే వెంటనే మీరు మీ యొక్క అప్లైనర్ ఎవరైతే ఉంటారో, ఓకే, మీకు లింక్ ఇచ్చిన వ్యక్తి ఎవరైతే ఉంటారో వాళ్ళకి కాంటాక్ట్ చేయండి. కాంటాక్ట్ చేసి వాళ్ళ సర్కిల్లో మీ నేమ్ కనిపిస్తుందా లేదా చెక్ చేయమని చెప్పండి. అక్కడ మీ నేమ్ కనిపించట్లేదు వాళ్ళ సర్కిల్లో అంటే మీరు వెంటనే ఏం చేయాలంటే కొత్త మెయిల్తో మీరు రిజిస్ట్రేషన్ అనేది చేసుకోండి. ఇక్కడ నువ్వు పేరు అదే ఇవ్వచ్చు, నెంబర్ కూడా అదే ఇవ్వచ్చు, ఇంకా whatever it may be అన్నీ అవే ఉండొచ్చు. బట్ ఏంటంటే మెయిల్ ఐడి మాత్రం చేంజ్ చేసుకోవాలి, న్యూ మెయిల్ ఐడి. ఆ న్యూ మెయిల్ ఐడితో మీరు రిజిస్ట్రేషన్ అనేది చేసుకోవచ్చు. ఇంకొక కొందరు ఏం అడుగుతా ఉన్నారంటే, సార్ మంచిదే, ఇప్పుడు ఆన్పాసివ్ మెయిల్ ఐడితో మేము రిజిస్ట్రేషన్ చేసినాం, కానీ అది అవ్వలేదు, ఫార్టీ ఫైవ్ డేస్లో కేవైసీ కాలేదు, అది మా తప్పు కాదు, కంపెనీ సైడ్ తప్పు.
మరి కంపెనీ హండ్రెడ్ పర్సెంట్ దానికి ఏదో ఒకటి సొల్యూషన్ ఇవ్వాలి కదా, మా తప్పు కాదు కదా సార్ అని చెప్పేసి కొందరు అడిగారు. నిజమే అండి. సో మనం అడగడానికి కూడా ఒక రైట్ ఉంది హండ్రెడ్ పర్సెంట్. అరే బాబు, అది నా మిస్టేక్ కాదు, company K Y C third party mistake ఉన్నట్టుంది, చెక్ చేసుకోండి అని మనం అడగడానికి రైట్ ఉంది. కానీ ఇక్కడ సపోర్ట్ మెయిల్ లేదు కదా. సపోర్ట్ మెయిల్ ఉంటే మనం ఏదో ఒకటి అడగొచ్చు, ఏదో ఒకటి చేయొచ్చు. So nowadays there is no chance, ఎటువంటి ఛాన్స్ లేదు మనకు. ఓకే, సో అదొకటి. ఇంకా చాలా మెంబర్స్ అడుగుతున్న విషయం ఏంటంటే, సరే ఇప్పుడు మనము ఆన్ ప్యాస్లో ఉన్న మెయిల్ ఐడితో రిజిస్ట్రేషన్ చేసుకున్నాం విక్టరీ విత్ యాష్లో, అది కేవైసీ కాలేని వలన ఆ మెయిల్ రిమూవ్ చేశారు. ఎక్కడ? విక్టరీ విత్ యాష్లో. రిమూవ్ చేసినంత మాత్రాన ఆన్ ప్యాస్లో రిమూవ్ అవుతుందంటే అవ్వదండి. దానికి దీనికి డిఫరెన్షన్స్ ఉన్నాయి. సో దాని దాందే దీనిది దీనిదే ఉంటుంది. మరి ఈ విక్టరీ విత్ యాష్లో నేను కొత్త మెయిల్తో రిజిస్ట్రేషన్ చేసుకుంటాను. రేపటి రోజున, రేపనే రోజున మరి ఫౌండర్స్కి మాత్రమే ఏదైనా స్పెషల్ ఛాన్సెస్ ఇచ్చారంటే నేను కొత్త మెయిల్తో రిజిస్ట్రేషన్ చేసినా కదా, ఆ బెనిఫిట్స్ నాకు వస్తాయా అని చెప్పేసి అడుగుతా ఉన్నారు. సి అండి, ఇప్పుడు ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్స్లో మనం చూస్తున్నది ఏంటి అని అంటే, కొత్త వాళ్ళు కూడా దీంట్లో జాయిన్ అయ్యారు, చాలా మెంబర్స్ జాయిన్ అయ్యారు, ల్యాక్స్లో ఉంటారు వాళ్ళు కూడా. ఇప్పుడు వాళ్ళు జాయిన్ అవ్వకుండా ఓన్లీ ఫౌండర్స్ మాత్రమే జాయిన్ అవుతున్నారు దీంట్లో అని అంటే అప్పుడు మనం అనుకోవచ్చు, ఓకే ఫౌండర్స్కి ఏదో ఒకటి ఉంది దీంట్లో స్పెషల్గానే. కానీ కొత్త వాళ్ళు కూడా జాయిన్ అవుతున్నారు కాబట్టి అందరికీ ఈక్వలే, ఇక్కడ అందరూ కూడా ఈక్వల్గానే ఉంటారని నేను అనుకుంటున్నాను. ఆయన ఏం ఇంకా ఆయన చెప్పింది ఏంటి అని అంటే, ఇంకా ఫౌండర్స్ నుంచే ఒక వ్యక్తి రావాలి, కొత్త వ్యక్తి రావాలి, అది ఫౌండర్కి మాత్రమే సాధ్యమవుతుంది అన్నట్టు చెప్పారు అంతే. ఓకే, సో ఇక్కడ అందరూ ఈక్వల్ అండి, దాని గురించి ఎవరు కూడా టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం లేదు. నెక్స్ట్ ఇంకొకటి, ఆన్ ప్యాసివ్ పార్ట్ టూ ఏదైతే ఉంటుందో, ఈ పార్ట్ టూ అనేది కూడా మనకు రావాలి. అది ఏమంటారు, which means like part two onpassive అని చెప్పగానే మళ్ళీ ఆన్ ప్యాసివ్ కొత్తగా ఏమైనా స్టార్ట్ అవుతుందని అనుకోకండి. పార్ట్ టూ మీన్స్ లైక్ మనకు పార్ట్ వన్ పాపప్ ఇచ్చారు కదా, పార్ట్ టూ పాపప్ కోసం మనం అందరం వెయిట్ చేస్తున్నాం. అది కూడా త్వరగానే వస్తుంది. సో ఎస్టర్డే బిఫోర్ ఎస్టర్డే కొందరు మెసేజెస్ చేశారు, అది మరి ఎక్కడి నుంచి వచ్చాయో తెలియదు, I don't know. చెప్పారనమాట మెసేజెస్ చేసి, సరే అది ఇలా చెప్తా ఉన్నారు మా సంబంధించిన వాళ్ళు గ్రూప్స్లో, పార్ట్ టూలో మంచి ఇన్ఫర్మేషన్ ఉంటుందంట కదా, పార్ట్ టూ రేపే వస్తుందంట కదా అని చెప్పేసి. ఆ రేపు నిన్ననే అయిపోయిందండి, ఇంకా ఇప్పటిదాకా పార్ట్ టూ రాలేదు. ఓకే, ఎవరు కూడా ఊహించలేరు. ఇప్పుడు నేను కూడా ఎక్స్పెక్ట్ చేయలేను ఈ రోజే వస్తుంది ఈవినింగ్, రేపే వస్తుందని నేను కూడా చెప్పలేనండి. ఓకేనా? ఇప్పుడు ప్రీవియస్గా ఎలా ఉందంటే ఓఈఎస్లో మనకు వీక్లీ వన్ టైం ఇచ్చేవారనమాట. ఎవ్రీ వీక్ ఒక పాపప్ ఇచ్చేవారు ఒక డేనా. అప్పుడు మనం ఎక్స్పెక్ట్ చేయగలుగుతుంటిమి, ఓకే నెక్స్ట్ వీక్ ఈ డేలో మనకు పాపప్ రావచ్చు అని. ఇప్పుడు అలా లేదు కదా, సిచ్యువేషన్స్ అలా లేవు. అలా లేనప్పుడు మనము ఎగ్జాక్ట్ డేట్ అనేది కూడా మనం చెప్పడానికి రాదనమాట. ఎగ్జాక్ట్ టైం కూడా మనం చెప్పలేం. ఆయన ఇచ్చినప్పుడు మనం చూసుకోవాల్సి వస్తుంది. ఓకే, సో ప్రతి ఒక్కరు కూడా నేనేం చెప్పేదంటే కేవైసీ కాలేని వ్యక్తులు కూడా మళ్ళీ ట్రై చేసి చేసుకోండి. విక్టరీ విత్ యాష్లో కేవైసీ కాలేకుండా ఇంకా సఫర్ అవుతున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. మళ్ళీ ట్రై చేయండి, మళ్ళీ ట్రై చేయండి. సో ఇంకేదైనా బ్రౌజర్స్, హిస్టరీస్ అన్నీ సాధ్యమయ్యేంత వరకు మీ పనులు మీరు ట్రై చేయండి. మల్టిపుల్గా ట్రై చేసి మీ కేవైసీని క్లియర్ చేసుకోండి. సో అందరూ ఆ హ్యాపీగా ఉండండి, సంతోషంగా ఉండండి. ఓకే, ఇంకా చాలా మెంబర్స్ ఈ న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ చేస్తూనే ఉంటారు. చేయండి, ఎంజాయ్ చేయండి, నో ఇష్యూ. బట్ ఫ్యామిలీతో గడపండి, ఫ్యామిలీతో ఎంజాయ్ చేయండి. ఓకే, సో అంటే ఇది నేను చెప్పకూడదు, ఎవడి రైట్ వాడికే ఉంటుంది. బట్ నా నా ఒపీనియన్, నా ఉద్దేశం ఏంటి అని అంటే, మన ఇంట్లో మన అమ్మ, నాన్న, సిస్టర్స్ కావచ్చు, బ్రదర్స్ కావచ్చు, ఫ్యామిలీ మెంబర్స్ కావచ్చు, అంటే వీళ్ళందరూ మన మన కోసం ఏదో ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటారనమాట. అంటే ఎక్స్పెక్ట్ చేయరు, బట్ వాళ్ళు ఎక్స్పెక్ట్ చేసేది ఏంటంటే వాళ్ళతో కూర్చొని ఆనందంగా నవ్వుతూ మాట్లాడుతూ ఒక నాలుగు మాటలు మాట్లాడితే చాలనే వ్యక్తులు అనమాట. సో వాళ్ళతో మంచిగా టైం స్పెండ్ చేయండి. ఓకే, సో ప్రతి ఒక్కరు కూడా మరొకసారి happy new year అండి. ఈ కొత్త సంవత్సరంలో అందరికీ మంచి జరగాలని నేను కోరుకుంటున్నా. సో మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మంచి ఇన్ఫర్మేషన్తో కలుద్దాం. ఇంకా ఎవరైతే ఇంటర్లింక్లో జాయిన్ అవ్వలేదో ప్రతి ఒక్కరు కూడా ఇంటర్లింక్లో కూడా జాయిన్ అవ్వండి. ఓకే, జాయిన్ అయ్యి ఫ్రీ మైనింగ్ కాబట్టి ఫ్రీ మైనింగ్ చేయండి. సో ఒక కాయిన్ వాల్యూ వచ్చేసి అప్రాక్స్ దాదాపుగా చాలా విలువ ఉంటుంది. అప్రాక్స్ ఒక హండ్రెడ్ రూపీస్ ఉన్నా కూడా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదండి. ఇప్పుడు మీరు క్లెయిమ్ చేస్తున్నది అది కేవలం టోకెన్స్ అన్నమాట, టోకెన్స్. ఓకే, దాని గురించి కూడా మీకు సపరేట్ వీడియో చేస్తాను. ఐటీఎల్జీ నుంచి ఐటీఎల్కి ఎలా కన్వర్ట్ అవుతున్నాయి, ఎలా వెరిఫై అవుతున్నాయి, సో ఎన్ని వెరిఫై అవుతాయి. మన దగ్గర ఒక లక్ష కాయిన్లు ఉన్నాయంటే ఆ లక్ష కాయిన్లు ఎన్ ఎన్ని కాయిన్స్ వస్తాయి, లక్ష టోకెన్లు ఉన్నాయంటే లక్ష టోకెన్స్ నుంచి ఎన్ని కాయిన్స్ వస్తాయి, వీటన్నిటి గురించి కూడా మనం మంచిగా డిస్కస్ చేద్దాం నెక్స్ట్ వీడియోలో. క్లారిటీ కదండి. Thank you so much. Have a good day. Jai Hind.